శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణం శ్రీరామాయణం అయోధ్యకాండ 14వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. సీత చెప్పే మాటలు విన్నాడు రాముడు. కానీ సీతను తీసుకుని పోవాలి అని అనుకోలేదు. ఆమె మనస్సు మార్చడానికి వనవాసం ఎంత కష్టతరమో ఆమెకు పలుమార్లు తెలుపుతున్నాడు. కన్నీరు కారుస్తున్న సీతను బుజ్జగిస్తూ ఆమెను తనని అనుసరించాలి అనే కాంక్ష నుండి మరలించడానికి రాముడు ఈ విధంగా చెప్పాడు. సీత, నీవు మహాకులీనవు, ధర్మం తెలిసిన దానివి. నీ సౌఖ్యం కోరి చెప్పే నా మాట కాదనకు. అడవి అంతా దోషమయం. వనవాసం దుఃఖమే కలిగిస్తుంది కానీ సుఖం కలిగించదు. నార చీరలు కట్టుకోవాలి, జటలు ధరించాలి. పగలు కందమూలాలు తెచ్చుకోవడంతో శ్రమించిన ఈ శరీరం రాత్రులు పండు టాకుల సజ్జపై నేల మీద పవళించాలి. ఎన్నోసారులు ఆహారం దొరకక ఉపవాసం ఉండాలి. దేవతలకు, అతిథి అభ్యాగతులకు అరణ్యంలో శాస్త్ర విధానం ప్రకారం పూజలు చేయాలి. అడవులలో శరీర కష్టము, మానసిక వ్యథ ఎక్కువగా ఉంటాయి. అక్కడ తపస్సుపై వ్యామోహం ఉంచుకోవాలి. కోపాదులు విసర్జించాలి. భయపడదగిన పాములు మొదలైన వాటికి భయపడకూడదు. కాబట్టి నీవు అరణ్యానికి రావద్దు. రాముని వాక్యాలు విని సీత దుఃఖిస్తూ ఈ విధంగా చెప్పింది. నాథ, మీరు వనవాసాన్ని గురించి చెప్పిన దోషాలన్నీ మీ సాహచర్యంతో గుణాలే అవుతాయి. ధైర్యం లేని వారికి అరణ్యవాసం క్లేశదాయకమవుతుంది. నేను పూర్వం మా తల్లితో ఉండగా ఒక తాపసి నాకు వనవాస యోగం ఉన్నది అని చెప్పింది. ఆ విషయం మీకు ఎన్నోసార్లు చెప్పాను. దానితో పాటు మీ పాదసేవ లభించడం నా అదృష్టం. నాకు నా భర్త కంటే వేరే దైవం లేదు. పరలోకంలో కూడా నేను నిన్ను అనుసరించే ఉంటాను. నీవందుకు అంగీకరించకపోతే విషమో నీరో నిప్పో నా ప్రాణాలను తీసుకుంటుంది.
నిర్మల చంద్రబింబం వలె వెలిగే ఆమె ముఖం త్రుంచివేయబడ్డ తామర పువ్వు వలె వాడిపోయింది. మూర్ఛిల్లినట్లున్న ఆమెను తన కౌగిట్లోకి తీసుకుని రాముడు ఈ విధంగా అంటున్నాడు. దేవి మైథిలి, నీవు దుఃఖిస్తే నాకు స్వర్గం కూడా అవసరం లేదు. నారాయణుడి వలె నేను ఎవ్వరికీ భయపడేవాడిని కాను. నీ అభిప్రాయం తెలియక నిన్ను రక్షించడానికి సమర్థుడనైనా నిన్ను అరణ్యానికి తీసుకొని పోవాలి అని భావించలేదు. మనస్వి అయినవాడు కీర్తిని విడువలేనట్లుగా సీత, నేను నిన్ను విడువలేను. నిన్ను నాతో పాటు అరణ్యవాసం చెయ్యడానికి విధి నియోగించింది. సువర్చల సూర్యుడిని అనుసరించినట్లు నీవు నన్ను అనుసరిస్తున్నావు. నేనడవికి పోక తప్పదు. తల్లిదండ్రుల మాట పాటించుట పుత్రధర్మం. తల్లి, తండ్రి, గురువు మూడు లోకాలు. ఈ ముగ్గురిని సేవించేవారి అనంత విశ్వంలో దుర్లభమైనదేదీ లేదు. నాతో వనవాసం చెయ్యడానికే నిన్ను దేవుడు సృజించాడు. నీవిక వనవాసానికి హితాలైన దానాది కార్యాలు నిర్వర్తించు. నీవు లేని స్వర్గం కూడా నాకు హితం కాదు. భర్త తనతో పాటు రావడానికి అంగీకరించాడు అని తెలియగానే సీతకు మహదానందం కలిగింది. రాముడు చెప్పినట్లు వస్తువాహనాలన్నీ దానం చెయ్యడానికి ప్రారంభించింది. లక్ష్మణుడు ఆ సంవాదం జరుగుతూ ఉండగానే వచ్చి అంతా విన్నాడు. కన్నీటితో అన్న పాదాలు పట్టుకున్నాడు. అన్నా, అడవి కేగడమే నిశ్చయమైతే విల్లు ధరించి నేను అడవిలో ముందు నడుస్తాను. నీవు లేని మోక్షపదమైనా నాకిష్టం లేదు. త్రిలోకాలకు ఆధిపత్యం కట్టబెట్టినా నేనొల్లను అని చెప్పాడు. రాముడు అనేక ప్రియవచనాలతో అడవికి రావలదని లక్ష్మణుణ్ణి నివారించాడు. అప్పుడు లక్ష్మణుడు రామునితో, నేను నీతో పాటు రావటానికి ముందే అంగీకరించి ఇప్పుడు నన్నెందుకు నివారిస్తున్నావు అని ప్రశ్నించాడు. దానికి రాముడు లక్ష్మణునితో, తమ్ముడా, నాయందు నీకు అనురక్తి మెండు, ధర్మపరుడివి, సన్మార్గం కలవాడివి. నీవు నాతో పాటుగా అరణ్యానికి వస్తే కౌసల్యా సుమిత్రలని ఎవరు పోషిస్తారు? మన తండ్రి కైకేయి అందలి వాంఛతో అనేత్రుడైనాడు. మహారాజు నుంచి రాజ్యం సంపాదించిన కైక తన సవతులను శుభంగా చూస్తుందా? భరతుడు తల్లి అయిన కైక మాటలను జవదాటుతాడా? కాబట్టి లక్ష్మణ, నీవే కౌసల్యా సుమిత్రలను కనిపెట్టుకుని ఉండు. అది నీవు నాకు చేసే పరిచర్య. తల్లులను సేవించడం కంటే మహాధర్మమేమున్నది అని తీయని వాక్యాలతో చెప్పాడు.
మహాచతురుడైన లక్ష్మణుడు అమిత కుశలుడైన రామునితో, వీరుడా, నీ పరాక్రమం తెలిసిన భరతుడు కౌసల్యాసుమిత్రలను ఆదరంతో పూజిస్తాడు అనడంలో సందేహం లేదు. నేను నీకు శేషభూతుణ్ణి, నీ అనుచరుడిగానే సేవ చేసి కృతార్థుడనవుతాను. నీకు ఆయాసం లేకుండా నా మూలంగా ఫలమూలాదులు లభిస్తూ ఉంటాయి. నేను ధనుర్బాణాలు, పలుగు, పార, గంప ధరించి నీకు మార్గం చూపిస్తూ ముందు నడుస్తాను. అడవిలో లభించే ఆహారం ప్రతి నిత్యం నీకు సమకూరుస్తాను. నీవు మా వదినగారితో గిరిసానువుల్లో హాయిగా విహరిస్తూ ఉండు. మీరు నిర్భయంగా రాత్రివేళ నిద్రించవచ్చు అని చెప్పాడు. ఈ వాక్యాలకు రాముడు మిక్కిలిగా సంతోషించాడు. లక్ష్మణ, మన ప్రయాణం విషయం మిత్రులందరికీ చెప్పి వీడ్కోలు తీసుకొనిరా. జనకుడు యజ్ఞానికి పోయినప్పుడు వరుణుడు 2 ధనుస్సులు, అభేద్యాలైన 2 కవచాలు, అక్షయ తూణీరాలు 2 ఇచ్చాడు. 2 పిడికత్తులు కూడా ప్రసాదించాడు. వాటిని తీసుకుని రావలసింది అని ఆదేశించాడు. లక్ష్మణుడు మిత్రులందరికీ చెప్పి వీడుకోలు తీసుకుని వశిష్ఠుల వారి ఇంట్లో ఉన్న ఆయుధాలనన్నింటినీ తీసుకుని వచ్చాడు. ఇంతటితో శ్రీరామాయణం వచన కావ్య పఠనం అయోధ్యకాండ 14వ భాగం కూడా ముగిసింది. జై శ్రీరామ్.